మాట నిలబెట్టుకుంటూ అభిమానులందరికీ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Anchor sreemukhi. నెంబర్ 1 యాంకర్స్లో ఒకరు శ్రీముఖి. డబుల్ మీనింగ్ డైలాగ్స్ కాకుండా పంచ్ డైలాగ్స్లో ఏం మాట్లాడినా కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చే శ్రీముఖి గతంలో వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఇది నాకు ఎంతో స్పెషల్, దీనికోసం మళ్ళీ మాట్లాడుకుందామంటూ ఒక ఫ్లవర్ బొకేని తీసుకుని వచ్చి తనకి కూడా ప్రియుడున్నాడంటూ పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ని చేస్తూ వచ్చేసింది 2022లో. అటువంటి శ్రీముఖి మళ్ళీ ఎప్పుడు కూడా పెళ్లి వార్తల్లో నిలిచిందే లేదు. గతంలో ప్రదీప్తో కలిసి లవ్ ట్రాక్ నడుపుతున్నట్లు ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వాటన్నిటినీ ఈ జంట కొట్టుపడేస్తూనే వచ్చేది. అటువంటి శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ అడుగుతున్న మాటలకి మౌనాన్ని పాటించడమే కాదు, రీసెంట్గా ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉండడం, తను కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కావడంతో నెటిజన్స్ అందరూ శ్రీముఖి పెళ్లి పైన పడుతూ వచ్చేశారు. మరి శ్రీముఖి ఆ నోట ఈ నోట పడి ఇప్పుడు ఏకంగా హల్దీ ఫంక్షన్స్తో అందరికీ సర్ప్రైజ్ చేసేసింది. తనకి సంబంధించిన కొన్ని హల్దీ లుక్స్ నెటింట్లో వైరల్గా మారడంతో రహస్యంగా పెళ్లి కూడా చేసుకోబోతుందా అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.